ఈ డబ్బుకి డబ్బా నీళ్ళు పోసుకునే డబ్బాలా బోర్లు పెడితే మరి ఎట్లా నీళ్ళు ఎట్లా పోసుకోవాలి?
తీసుకో.
కాదు కానీ బోర్లు ఎంతసేపు తోముతావే?
అయిపోయినాయి అమ్మా. నువ్వైతే బట్టలు నానబెడతావు, విండేస్తా. అవి విండేసి అలా కూర్చున్నాయి అన్నాడు. బట్టలు కూడా ఎక్కువ మళ్ళా. అవును కానీ గడ్డి కోసినావా?
ఆ?
గడ్డి కోసినావా బర్రెకు?
గడ్డి వేలేం కోయలు.
నేను అది విండేస్తా కానీ పొలం గడికి పోతాం పా.
ఆ.
బర్రె గడ్డి కోయకుండా సాయంత్రం ఎట్లా పాల తాగది పా.
ఏమైంది? తొందర రావు, వర్షం వర్షం వచ్చి తట్టిన గడ్డి కోసుకురా, ఆ బాటలు పట్టుకొని రా.
పట్టుకెత్తానమ్మా, నువ్వైతే చెప్పులు.
అక్క.
ఆ, ఏంటిది, ఎందుకు వచ్చినావు?
అది సుమన్ తీసుకెళ్దామని వచ్చిన అక్క.
తీసుకుపోకట్లేదు, ఏమి లేదు, నేను పంపియా.
అట్లా అనకక్క, అవ్వ గురించి నీకు తెలిసిందే కదా, అవ్వ మాటలు ఏం పట్టించుకో, పంపి అక్క నాతోటి.
అవ్వ గురించి తెలుసా నీకు? ఇప్పుడు వచ్చి మాట్లాడతాను. నా పొల్లకేమన్నా అయితే నాకు బాధ, నీదేం పోతుంది? నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళం వస్తుంది, నీ అవ్వ కోడలు వస్తుంది. నేను పంపియా, పో అత్యంత పట్టుకొని.
అది కాదక్క, అయ్యిందేదో అయిపోయింది, ఒక్కసారి నన్ను నమ్ము ప్లీజ్ అక్క, పంపి నాతోటి తీసుకెళ్తా ప్లీజ్, కొంచెం నా గురించి ఆలోచించు, అర్థం చేసుకో అక్క.
ఏం చూస్తాన్నా వీడా, నడు.
హలో నానా.
ఆ, రమేష్ చెప్పురా బాబు.
అక్క సుమను పంపి అంటుంది, నాకేం చేయాలనో అర్థమవుతలేదు. ఎంత బతిలాడినా వినట్లేదు. ఒకసారి నువ్వు మాట్లాడి ఒప్పినానా?
ఎందుకు పంపించదట? ఒకసారి నాగకి నేను చెప్తా, మాట్లాడతా.
సరే నాన్న, ఫోన్ ఇస్తా, మాట్లాడు. ఎట్లయినా చేసి ఒప్పి. అక్క అక్క ఒకసారి నాన్న మాట్లాడతాడట.
ఆ ఏంటిది? ఆ ఇటుదే. ఆ ఏంటిదే కాక చెప్పు. నువ్వు వంద చెప్పినా నేను నిన్న కాక, నా పొల్ల నా దగ్గర ఉన్నప్పుడే నేను కాపాడుకోవాలి. చూడు కాక, నువ్వు నా ఇంటికి ఇల్లు తెచ్చుకుని వచ్చినందుకు నీ మాట కాదనుకుంటా నా బిడ్డను నీ తమ్మునికి ఇచ్చిన.
అట్లా కాదు బిడ్డ, ఒకసారి ఆలోచించు. Hello hello hello.
నువ్వన్నా చెప్పచ్చు కదా సుమా. సుమా నువ్వన్నా అక్కకు చెప్పు. అప్పుడంటే అమ్మ మాట కాబట్టి ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది. మంచిగా కలిసి ఉండాలి సుమా. నువ్వన్నా చెప్పు.
అమ్మ ఇంటలేదు, అయినా ఏం కదలే. సరే పోదాం, మళ్ళా లొల్లి ఏం పెట్టుకోవద్దు.
వెళ్ళి నేను అక్కడే పెట్టా, మంచిగా ఉందాం.
నేను అమ్మకి చెప్పి నేను అత్త ఆగు. నేను పోతా,
ఏందే కవర్ పట్టుకుని ఇటు వెళ్ళినావు?
నేను పోతా అమ్మా, మా ఇంటికి నేను పోతా.
ఏడికి పోతున్నావు?
ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి?
పోకట్లేదేం లేదు,
లేదమ్మా నేను పోతా, పోయేస్తా.
పోకట్లేదేం లేదు. నీకు అబ్బాయి చెప్పినాడు అయ్య చెప్పినాడు, నీ ఇష్టమేనా?
పంపి అక్క.
లేదమ్మా నేను పోతా. నువ్వు మళ్ళీ పెళ్ళి అది ఇది అని అంటాను. మా అత్తమ్మ పంతాలకు మీ పంతాలకు మీ మా ఇద్దరికి ఏం లొల్లి లేదు. మీ ఇద్దరు లొల్లి కాబట్టి మా ఇద్దరిని వేరు ఉంచుతాను. మీ పంతాల గురించి మా జీవితాలతో ఆడతాను. కష్టమో నిష్ఠూరమో నువ్వు మళ్ళీ పెళ్ళి అది ఇది అని అంటాను. నాకేమద్దు, సచ్చిన బతికినా ఒక్కంతోనే సత్తా కానీ నేను ఉండా, నేను పోతాన్నా.
సరే, నువ్వు అంత కంటిన్యూ పోతే నువ్వు మళ్ళీ నా ఇంటికే రావద్దు, నాకు అలవ దాటద్దు.
అట్లా అనకక్క.
అనకక్క అంటే మీరు చేసిన కొద్దీ నేను చూసుకుంటా పోవన్నా? పో, నువ్వు పోతానే నువ్వు చచ్చినావు అనుకుంటుగా.
ఆ, రమేష్, ఆ, నువ్వు తీసుకురా. ఆ, ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, అంకుల్ వాళ్ళ ఇంటికి రా, సరేనా? ఆ, నేను వచ్చినాక అన్నీ చూసుకుంటాలే. ఓకే.
వేసుకోకుండా వస్తుంది.
చూసినావు కదా అవ్వ ఎట్లా అన్నదాన్ని, అది ఎంత తిట్టిందన్న తెలుసు కూడా మళ్ళీ ఎట్లా అంటాను.
ఏ ఆమె ఆమె మంకు ఒకటే మంకు. ఏం బాధపడకు, ఇంకా మీదట మంచిగా కలిసి ఉందాం, సరేనా? అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు.
బాగున్నారా బిడ్డ?
మంచిగా ఉన్నా మావయ్య, మంచిగా ఉన్నారా?
ఉమ్, మంచిగా ఉన్నా, నేను బాధపడకు. ఇది రండి, ఇదే మన అంకుల్ వాళ్ళ ఇల్లు. ఇదిరా ఇల్లు రమేష్. నువ్వు ఫోన్ చేసినాక నాకేం తోచలే.
సరే బాపు.
మా ఫ్రెండ్కు ఫోన్ చేసిన, నీ కొడుకు కోడలే కదా ఉండని అని చెప్పిండ్రు. అందుకే ఇది అడ్జస్ట్మెంట్ చేసిన. సుమా, నువ్వు కూడా ఏం బాధపడకు, మీరిద్దరు సంతోషంగా ఉంటే నాకు సంతోషం.
సరే బాపు, ఇల్లు అయితే బాగానే ఉంది. ఏం చేద్దాం మరి? అమ్మ ఇంటి తాళం ఇచ్చేదాకా ఈ ఇంట్లోనే ఉందాం.
మీరిద్దరు సంతోషంగా ఉంటే నాకు సంతోషమే.
సరే బాపు, ఇక మీదట మంచిగా ఉంటాం.
అరే రమేష్, నువ్వు బాధపడకు, దాన్ని బాధ పెట్టకు. మీరిద్దరు బాధపడి నన్ను టెన్షన్ పెట్టకు. మీరు సంతోషంగా ఉండండి. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మీ అమ్మ అడిగింది ఎటు పోతున్నావు అని, దాని ముఖం చూసి ఇటే వచ్చేసిన.
సరే బాపు, అయ్యింది ఏదో అయిపోయింది. మా జీవితంలో సంతోషాల కంటే ఎక్కువ బాధలే ఉన్నాయి. ఇక మీదట సంతోషంగా ఉంటాం బాపు.
చూడురా రమేష్, మీ అమ్మ మిమ్మల్ని ఇంట్లోకి రానియకపోతే బయటకు వచ్చి బ్రతుకుతుండ్రు. మీరు పది మందిలా తల దించుకునేటట్టు ఉండద్దు, తల ఎత్తుకునేటట్టు ఉండాలి. మీరు బాధపడద్దు, నన్ను బాధ పెట్టద్దు. మీకేమన్నా అవసరం కావాలంటే ఫోన్ చేయండి, నేను మీ ఇద్దరికి అండగా నేను ఉంటా.
సరే బాపు.
సుమా, సుమా అన్నీ రమేష్కి చెప్పిన, మీరు ఏం ఆలోచించుకోకండి. ఇంట్లో బియ్యం వంట సామాన్ అన్నీ ఉన్నాయి, ఆ? మంచిగా వండుకొని తినుండ్రి. మళ్ళీ మీ అత్త చేస్తే లొల్లి పెడుతుంది, మీ అత్త సంగతి నీకు తెలియంది ఏం లేదు. రేపో మాపో పని చూసుకో, సరేనా? అల్లరి లేకుండా మంచిగా వండుకొని తిని సంతోషంగా ఉండుండ్రి. ఆ? నేను పోయేస్తా. తిన్నా సుమా?
సరే బాబు, జాగ్రత్త వెళ్ళు.
అవును సుమా, ఇన్ని రోజుల నుండి నేనంటే ఫోన్ చేయలేదు, కనీసం నీకు ఒక్కసారైనా ఫోన్ చేయాలనిపించలేదా?
ఎందుకు అనిపించలే, చాలాసార్లు వేయాలనిపించింది. కానీ ఒక్కొక్కసారి అనిపించింది నేను ఏమన్నా మేమిద్దరం ఏమనుకోలే కదా, ఇడిచిపెట్టిపోయిందంటే ఇంటి వరకు రాలేదు, నేనేమన్నా తప్పు చేసినా ఏమన్నా బాధ పెట్టినా అనిపించింది. మీరిద్దరూ లొల్లి పెట్టుకొని నన్ను దూరం పెట్టినా తప్ప ఇంకేం లేదు. మరి నీకు ఒకరోజు కూడా చేయాలనిపించలేదా?
నేను చేద్దాం అనుకున్నా సుమా, కానీ అక్క ఏమంటుందో అని మళ్ళీ తిడుతుందో ఏమో అని చెప్పేసి చేయలేదు.
తిడుతుందని నువ్వు అనుకున్నావు, కానీ అది నువ్వు అడగొట్టుపోయిన కాడ నుంచి పట్టున్నోడైతే ఒక్కసారన్నా రాకపోనా, ఒక్కసారన్నా ఫోన్ చేయకపోనా అని చెప్పేసి ఎన్నోసార్లు అన్నది. అది నువ్వు రానందుకు ఫోన్ చేయనందుకే ఇంకా అది బాగా పెట్టుకున్నది. అందుకే నిన్న అన్ని గానమన్నది, లేకుండా నేను ఒక మాట కూడా అనకపోయేది.
సరే సుమా, అయ్యింది ఏదో అయిపోయింది, ఇక మీదట మంచిగా కలిసిమెలిసి ఉందాం.
ఏమో అందరి ముందైతే ఏం అర్థమవుతలేదు. నిన్న పోతన్నావా అని చెప్తే చూసినావు కదా నీకు అవ్వలేదు అయ్యలేదు ఎవరు లేరు అని చెప్పి తిట్టింది. ఇక ముందు ఎట్లుంటామో ఏం చేస్తామో. కానీ
నువ్వు అవన్నీ ఏం బాధపడకు, ఇక మీదట నేను మంచిగా చూసుకుంటా. గతం గత అవన్నీ మర్చిపో, సరేనా? సరే వెళ్ళి అన్నం కూర అనుకో.
సరే నేను అన్నం కూర వండుతాను, నువ్వు కాళ్ళకి కడుక్కోపోనాడు.
సుమా, ఏం కూర వండినావు?
అది కూడా ఎందుకు చూడకు.
ఓ సాంబార్, బొబ్బరి కూర. వావ్, మంచి మంచి ఐటమ్స్ చేసింది. ఏయ్ ఆకలి అవుతుంది జరంగా.
అయ్యో అందుకే చెప్తున్నా,
ఓకే ఓకే, చాలు చాలు, తిన్నాక ఇస్తున్నా. నీ దగ్గర ఎందుకు?
బాగా రోజులు అవుతుంది అన్నావు కదా, అందుకే
ఏయ్ బాగా ఆకలి అవుతుంది, నీ చేతి వంట తినక మస్తు రోజులు అవుతుంది.
ఇంకా ములక్కాయలు
వేసేయ్.
ములక్కాయ సాంబార్ అంటే బాగా ఇష్టం కదా, అందుకే సాంబార్ చేసిన.
ఎస్,
కొంచెం లేట్ అయింది కదా,
thank you. వేసుకో నువ్వు కూడా.
వేసుకున్నా.
అది బొబ్బ ఆ కూర కూడా కొంచెం వెయ్యి. రెండు కలుపుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. చాలు చాలు.
ఇంకా
చెప్పాలి మరి. లారీకో ఎన్ని రోజులకు వచ్చినావు?
ఏం చెప్పాలి, అది పెద్ద స్టోరీ. ఇప్పుడు ముందైతే తృప్తి తిను, చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుందని చెప్పి ఒక్కరి మీద తింటాను కానీ కొంచెం ఒక్క ముద్దన్న పెట్టినా గిట్లనే ఉంటుంది.
మ్మ్. నువ్వు వండిన కూర టేస్ట్ చూడాలి, ఎప్పుడెప్పుడు టేస్ట్ చూస్తాను అని తొందర నోట్లో పెట్టుకున్నా.
చాలు ఇక కవర్ చేసుకున్నావు.
అంతే.
కట్ సార్.
రమేష్, రమేష్
ఆ మామయ్య ఇందా.
రా బాబు కూర్చో,
కనబడకపోతే ఎక్కడున్నారని చూసిన.
రా బాబు కూర్చో, అలా కూర్చో.
ఏమంటే చేసిండ్రా రమేష్?
ఇగో ములక్కాయ సాంబార్ చేసింది. బాబుకు కూడా కొంచెం ప్లేట్ తీసుకురాపో ఇంకొకటి. బాబు కూడా ఇంకో ప్లేట్ తీసుకురాపో.
సరే.
ఎందుకురా మీ అమ్మ చేసి పెట్టింది ఏదో ఒకటి తినొచ్చిన.
ఏం కాదు బాబు.
అరే రమేష్, లోపలికి వచ్చి చూసే వరకు మీరు ఇద్దరు ఇట్లా ఎవరు ఒక్కరు కనబడలేదురా. నాకు భయం వేసిందిరా.
భయం ఎందుకే బాబు, అక్కడ ఇంటికాడంటే అమ్ముండేది, దాంతో ఊగా లొల్లుంటుండే. ఇక్కడ మాకు ఏ టెన్షన్ లేదు, మేము సంతోషంగా ఉంటాను బాబు.
మీ మీరు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం రా. మీరు ఎప్పుడు చిలక గోరెంకలక ఇట్లనే ఉండాలి. రమేష్,
బాబు
ఇగో ఈ పైసలు నీ దగ్గర పెట్టుకో.
పైసలు ఎందుకు తీయే?
అట్లనకు పాలో పెరుగో కూరగాయలకు కావాలి. ఇప్పుడు నువ్వు పనికి కూడా పోతలేవు, ఆ? దగ్గర పెట్టుకో, ఖర్చులకు వాడుకో. ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి.